మనం బోడ కాకరకాయ కూర ఎలా వండాలి తెలుసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయని మసులుతున్న నీళ్ళలో వేసి తీసుకోవాలి. కొద్దిగా ఇందులో మనము పసుపు, ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. నిమిషం పాటు ఉంచుకొని తీసేసుకోవాలి, ఎక్కువసేపు ఉంచనివ్వకూడదు. ఇలా మరిగించుకోవడం ద్వారా బోడకాకరకాయలో ఏదైనా చేదు ఉంటే వెళ్ళిపోతుంది. పొయ్యి మీద ఒక గాంజు పెట్టేసి దాంట్లో ఆయిల్ పోసుకొని మనం కూర పోపుకేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, మిరపకాయలు అన్నీ మంచిగా గోలే విధంగా వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు వేగుతున్నప్పుడే మనం కొంచెం అంటే సరిపడంత ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. పసుపు, మనం ఆల్రెడీ ఆనియన్స్లో సాల్ట్ వేసినాం కాబట్టి ఇంకా చాలా క్రిస్పీగా గోలుతుంది ఇది. కొద్దిసేపు అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎల్లిపాయలని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మనం అల్లం వెల్లిపాయ యాడ్ చేసుకుంటాం. యాడ్ చేసుకొని మంచిగా వాసన పోయేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ వేసిన తర్వాత కొద్దిగా ఈ పోపులో మనం బెల్లం తురుము వేసుకోవాలి. ఎందుకంటే ఇవి కొద్దిగా మనకు చేదును పోగొడుతుంది కాబట్టి మనం దీంట్లో బెల్లం తురుము వేసుకుంటున్నాం. దాన్ని బాగా కలబెట్టుకోవాలి. బెల్లం అవైలబుల్ లేకపోతే షుగర్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు బాయిల్ చేసుకున్నటువంటి బోడకాకరకాయల్ని ఇందులో మనం వేసుకొని బాగా కలబెట్టాలి. ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా యాడ్ చేసిన కూర, ఎందుకంటే మంచి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యం కూడా. కొంచెం మగ్గిన తర్వాత మనకు సరిపడంత కారం వేసుకోవాలి. నేను స్పైసీగా తింటా కాబట్టి నేను కొంచెం కారం ఎక్కువ వేసుకుంటున్నా, మీకు నచ్చినంత మీరు వేసుకోండి. నువ్వులు ధనియాల పొడి కలిపి, అంటే నువ్వుల్ని వేయించి పొడి చేసి ధనియాల పొడిలో కలుపుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా అయిందో? జస్ట్ ఒక 5 నిమిషాల నుంచి దించేయడమే. కొత్తిమీర కూర చూసారా ఎంత కలర్ఫుల్గా అయిందో? అంటే ఈ బోడకాకరకాయ అనేది ఎక్కువసేపు ఆయిల్లో గోలడం ద్వారా, అంటే గోలడం అంటే మగ్గడం అన్నమాట, మా తెలంగాణలో మేము గోలడం అంటాము. సో ఎంతసేపు గోలితే అంత మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ కూర అయిపోయింది, మనం దించేసుకొని వేడివేడిగా అన్నంలో సర్వ్ చేసుకొని తినడమే.
బోడకాకరకాయ కూర, వేడివేడి అన్నం, నెయ్యి కాంబినేషన్ ఒక పట్టు పడతామా? సో నెయ్యిని మీకు తెలుసు కదా, వేసుకోవడం కంటే నాకు పోసుకోవడం చాలా ఇష్టం. సో నేను ఇప్పుడు నెయ్యిని, బోడకాకరకాయ కూర తెలంగాణలో చాలా ఫేమస్. ప్రతి రైనీ సీజన్ వచ్చింది అంటేనే ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా, ఎంత కష్టమైనా ఎంత కాస్ట్లీ అయినా కూడా తినేటువంటి కూర ఈ బోడకాకరకాయ కూర. దీని రుచి తెలిసిన వాళ్ళు ఎవరు కూడా దీన్ని వదిలిపెట్టరు. సో నేనైతే ఇంకా మీతో మాట్లాడుతుంటే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఫస్ట్ అయితే ఒక ముద్ద పెట్టుకున్న తర్వాత ముచ్చట. చెప్పినా కదా, తినాలంటే అదృష్టం ఉండాలి. నేనైతే సూపర్ తింటున్నా, చాలా చాలా బ్రహ్మాండంగా ఉన్నది. అది చూడండి, వావ్, సూపర్.